చరిత్ర గురించి మనం తీసేటప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నామండి. ఒకనాడు పుస్తకాలు ఉండేవి, చెప్పే పెద్ద మనుషులు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ మీడియా వచ్చి రకరకాల మీడియంస్ వచ్చి ఎవరు చెప్పేది నిజం, ఎవరు చెప్పేది అబద్ధం అనేది తెలియట్లేదు. నేను రజాకర్ గురించి ఒకదాని గురించి మాట్లాడట్లేదు. ఈ నేపథ్యంలో కొందరు ఇటు వెళ్తున్నారు, కొందరు అటు వెళ్తున్నారు, అసలు చాలా చాలా అయిపోతున్నాయి. సో అట్లాంటివి తీయాలి అని అంటే ఒకరు తీస్తారు పాయింట్, ఇంకొకరు నెక్స్ట్ చేస్తారు. సింపుల్ తీసుకుందాం, జార్జ్ రెడ్డి అనే విషయం ఉంది. ఒకళ్ళు ఇది తీశారు, ఒకళ్ళు అర్ధిస్తానంటారు. మరి ఈ జనాలు ఇప్పుడు కన్ఫ్యూజన్ గారా? మీరు చాలా క్లారిటీతో సినిమా తీశారు కాబట్టి మిమ్మల్ని అడిగితే నాకు ఒక ఒపీనియన్ తెలుస్తుందని నేను అడుగుతున్నాను.
అంటే ఎలా ఉంటుందండి అంటే, సరే ఇది ఈ మన సినిమా వరకు పక్కకు పెట్టేస్తే, ఎవరైనా ఒక జార్జి రెడ్డి కాదు ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడేటప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో అతని గురించి వదిలేసి ఒక హిందుత్వవాదం, ఇంకొక అభ్యుదయవాదం, ఇంకొక ముస్లిం వాదం, వాళ్ళ వ్యక్తిగత ఎజెండాలని దృష్టిలో పెట్టుకొని ఆ క్యారెక్టర్ గురించి ఆలోచిస్తారు, ఎదుటి క్యారెక్టర్ గురించి.
ఎవరిని నమ్మాలి, ఎలా ఉండాలి?
అర్థమైందండి?
ఎస్, అయింది.
ఎగ్జాంపుల్ జార్జి రెడ్డి. జార్జి రెడ్డి గురించి ఆలోచించే వాళ్ళటప్పుడు అప్పుడున్న ఆయన ఒక కమ్యూనిజంగా ఉండేవాడు, అభ్యుదయ భావాలతో ఉండేవాడు. ఆపోజిట్ భావాలతో ఉండే వాళ్ళకి ఆటోమేటిక్గా అది నచ్చదు.
ఓకే. మరి వీళ్ళు ఏది తీసుకోవాలి అనేది నాకు ఒక
అందుకనే సినిమా చేసేటప్పుడు నేనేమంటానంటే, ఒక్క గూగుల్ తల్లిని నమ్ముకుంటే కుదరదు. ఆవిడ సొంత తల్లి కాదు, సౌత్ తల్లి మాత్రమే.
<laughs> గూగుల్ సవతల్లి బాగుంది పాయింట్ ఏదో.
అర్థమైందా? గూగుల్ తల్లి. ఎందుకంటే గూగుల్లో మైక్ దొరికితే మాట్లాడే వాళ్ళు రకరకాలుగా చెప్తారు. అది కాదు, ఏదైనా పాయింట్ తీసుకొని చేయాలనుకున్నప్పుడు దాన్ని లోతుల్లోకి వెళ్ళి ఆ సమయానికి సందర్భంగా ఉన్న పుస్తకాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే చరిత్రకు కానీ పురాణాలకు కానీ ఆధారాలు పుస్తకాలండి. అవి లేకపోతే మనకు రాముడు తెలియడు, ఎవరు రామాయణం ఎలా జరిగిందో తెలియదు, మహాభారతం ఎలా జరిగింది, ఇవన్నీ పుస్తకాల నుంచి, గ్రంథాల నుంచి, తాళపత్ర గ్రంథాల నుంచి అలా వస్తున్నాయి.
వచ్చింది. అవును.
అంటే అంత లోతుకెళ్ళి రీసెర్చ్ చేయకపోతే చరిత్ర కానీ క్యారెక్టరైజేషన్స్ కానీ వక్రీకరించబడతాయి.
ఓకే,
ఇక్కడ ఏదో తక్కువ గూగుల్ ఎత్తగానే నాలుగు కనిపించేసినాయి, ఇదే కరెక్ట్గా చేసేద్దాం అనుకుంటే అది ఎవరికి నచ్చిందో వాళ్ళే చెప్తారు.
దొరికింది. దాంట్లో నీ భావజాలం వాడేసాం, మనకు నచ్చింది ఇచ్చామని కాకుండా.
బట్ అందులో ఇంకో గమ్మత్ ఏంటో తెలుసండి, అలా గూగుల్ చేసినప్పుడు కూడా మన మనసులో ఒక ఐడియా ఉంటుంది, మన మనసులో ఒక అభిప్రాయం ఉంటుంది.
దాన్ని ఒప్పుకోదు అనుకుంటాను.
ఆ అభిప్రాయానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేదే మన కళ్ళు చూస్తాయి.
ఉంటాయి, లేదంటే కనుక మనం ఒప్పుకోదు.
40 ఉన్నా కానీ మనం ఒకటి అనుకుంటాం చూడండి, ఆ ఐడియాకి దానికి మ్యాచ్ అయింది అనుకోండి, కరెక్ట్గా చెప్పాడురా అంటాం మనం.
ఓకే.
ఇప్పుడు మేము అందుకే కదా ఇప్పుడు రజాకార్ అనే దాన్ని రజాకార్ కోణంలో చూసాం కాబట్టి బసవ అనే క్యారెక్టర్ని తీసుకున్నాం.
ఎస్.
ఆయన అప్పుడు ఆర్ఎస్ఎస్ ఆర్య సమాజ్ అతను, ఆర్ఎస్ఎస్ ఆర్య సమాజ్ అతను.
అవును అవునవును.
ఒకటి భీమిరెడ్డి గారిని తీసుకున్నాము, కమ్యూనిస్టు. తర్వాత కాంగ్రెస్, అప్పుడు కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళ గురించి మాట్లాడాం.
అట్లా అంటే అక్కడ ఏం చేసాం, రజాకారులకు వ్యతిరేకంగా పోరాడింది ఎవరు అంతే.
ఓకే.
ముస్లిం షోయబుల్లా ఖాన్ని తీసుకున్నాం, మగ్దుం మొయినుద్దీన్ గురించి మాట్లాడాం, ఇదే కోణం.
ఎగ్జాక్ట్లీ. అవును.
అలా కాకుండా మేము మీరన్నట్టు ఒక హిందుత్వ కోణం నుంచో, ఒక ముస్లిం వాదం నుంచో, ఒక అభ్యుదయవాదం నుంచో తీసుకుంటే ఇంకో కథ వచ్చేది.
తీసుంటే వేరే వర్షన్ వచ్చేది.
అది అసలు కథ మారిపోద్ది, ఇలా రాదు.
ఎస్, అది
లేదు అసలు రజాకార్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే అసలు రజ్వీనే హీరోగా పెట్టి గద్దలకొండ గణేష్ లాగా ఇంకొక సినిమా చేయొచ్చు, సూపర్ సినిమా అవుతుంది.
సూపర్. రైట్, ఫైనల్ క్వశ్చన్ చెప్పండి, ఏమన్నా చెప్తారనుకుంటున్నారా?
కాదు కాదు, ఇది దీనికి సంబంధించి మా డైరెక్టర్ గారు ఫ్రమ్ డే వన్ నుంచి ఒక మాట అంటూ ఉండేవారు, ఇది మత చరిత్ర కాదు గత చరిత్ర అని.
వా సూపర్.
అసలు
మత చరిత్ర కాదు గత చరిత్ర. అయ్యా అది కత్తి
సో అంతేనండి, ఎవ్వరూ కూడా అందరూ చూడాలి ఈ మూవీ, చూస్తే ఆ మాటకి అర్థం ఏంటో తెలుస్తుంది.
సేమ్ ఇప్పుడు అదే హిందువా ముస్లిం అతనేం చేశాడు ఇతనేం చేశాడు చూడకుండా అప్పుడు ఏం జరిగిందని చూస్తే నీకు సింపుల్ ప్లెయిన్గా అప్పుడు జరిగింది తెలంగాణలో ఏం జరిగిందో చూద్దాం
అంతే, గత చరిత్ర ఇది, అంతే
అంతే.
అని చూస్తే సినిమా.
అంతే.